హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. మన వీడియోస్ అందరూ మంచిగానే చూస్తురు కానీ ఇక లైకులు ఎవరు కొడతారే లుల్లా. గా లైకులు కొట్టుర్రి, గా లైకులు కొడితే మన వీడియోస్ మంచిగా ముందుకు పోయి మీలాంటి వాళ్ళు ఇంకా మస్తు మంది చూస్తారు. సో ఈ రోజు ఏ వీడియో ఏంటి అని అంటే, పల్లెటూరులో మొగుడుండంగా కూడా ఇంకొకళ్ళ మొగుడిని ఉంచుకుంటే దాన్ని ఎన్ని మాటలు అంటారో అనేదే ఈ వీడియో. అలాగే మంది కూడా ఏం మాట్లాడుకుంటారు అనేదే ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏంద నర్సవ్వ, ఇలా కైకిలు పోలేదానే? ఏ కైకిలు మునుగా, ఎవరు పిలిచి పాడగాలేరు మల్లక్క. ఈ రోజు ఎవరన్నా పిలిస్తే పోదామని పొద్దుగానే రెడీ అయి ఉన్నా కానీ ఎవరు పిలవలేదు కదా. గా ఎల్లక్కకు పత్తేరా పోయిరు కదనే, మరి నేను రమ్మనలేదా? ఓ దానింట్లో మన్నువయ్యా, దానికి ముగ్గురే చాలట, ముగ్గురికే అవుతుందని ముగ్గురినే పట్టుకొని పోయింది. నేను అత్తానంటే అద్దు అని అన్నది. దాని బొంద పెట్ట, అది ఇంకోసారి విలువని దాని సంగతి చెప్తా నేను. అవునా, ఏదైతే అవసరానికే వాడుకుంటది. గిప్పి ఓరేట ఊరుకుతుందేమే, ఏటో దాబా దాబా నడుతాను. నేనా అత్తమ్మా, గా రామ దగ్గరికి పోతానా? అవునా, రామతోటి ఏం పని నీకు? అయితే కందిపప్పు అమ్ముతుందట, ఒక కిలంతా కొనుక్కొచ్చుకుందామని పోతానత్త. అవునా, పో పో. అవు మల్లక్క, ఇది లంగ బొడ్డి, ఇది చిన్న బొడ్డి కాదు. ఆ ఇది దానికి మొగుడు ఉండంగా కూడా రామ మొగుడు నుంచుకున్నది. ఊకే ఏదో సాకు చెప్పుకొని దాని ఇంటి ఓడు, దాని అది లేకపోతే అని మొగంతో వండచ్చుడు ఈ దొంగ బొడ్డి. అవునాయే, నేను కూడా అదే గమనిస్తానా. ఊకే వాళ్ళింటికే పోతది, ఆడు కూడా దీని ఇంటికి రాంగా రెండు మూడు సార్లు చూసిందే, ఏమన్నా పని ఉండి రావచ్చు అని నేను అనుకున్నా. ఏం పని ఓ ఎగ్గిదే పని. ఆ దీనికి అవసరమా? దాని సంసారం నాశనం చేస్తాంది. దానికో ఇద్దరు పిల్లలు ఉండే, దీనికో ఇద్దరు పిల్లలు ఉండే, ఇది దీన్ని మొగని పట్టుకొని ఉండక ఏమో గాన్ని పట్టుకొని ఎడతాందేమే మల్లక్క. ఆ రామకు తెలియదా మరి? అదో ఎడ్డి ముండ, ఆ ఎడ్డి ముండకు తెలిసినాక అది ఇక్కడికి వస్తాదే గిదిని కథ. ఇక దీని మొగడేమో కర్రగుండే, ఆ రామ మొగుడేమో తెల్లగా అందంగా ఉండే, ఇక అన్ని పట్టిందా? ఏ ఇది ఎవడందంగా ఉంటే అన్నే పడుతుంది. ఆ ఇది చిన్నాడిది కాదు, అందుకే ఇప్పుడు బొడ్డు కనిపించేటట్టు చీర కడుతుంది, ఎంతో డ్రెస్లు ఎత్తాంది ఈ మధ్య. ఓ అంతోటి తిరగంగా రెండు మూడు సార్లు మా ఆయన కంట్ల పడ్డదట. మా ఆయన వచ్చి దాంతో మాట్లాడకు నువ్వని నాకు చెప్తాండు. అవునానే, గింత పెద్దగా అయిందా ఏ ఈ కథ? అయ్యో, పొలానికని పోవుడట, పొలంలోనే వండుడట్నే మల్లక్క. చీరోత పాడగాను, ఇదే మాడిది, ఆడే మొగోడే. అవు అవు, ఇలా ఇద్దరి పొలాలు పక్కకే ఉన్నాయి నాకెరికే. ఇక దీని మొగడు ఇంటికాడ ఉంటే వీలు కాకపోతే పొలం కాడికి రాననుడు, ఇదేందో పని మీద పోయినట్టు పోవుడు, ఆడు పొలాని కాడ నీళ్లు పెడతాను పోవుడట, ఆయన చెట్ల సాటుకు వండుడు అచ్చుడట్నే మల్లక్క. ఓ రామా, ఆ పిల్లలున్నారు, పెద్ద పెరుగుతారు, దీనికి ఇంత ఇజ్జత్ మానం లేదేమే పాడుగాను. ఆ రామకు మనమన్న చెప్తే మంచిగా ఉండు కదా మరి.
ఆవు మల్లక్క, మనం చెప్తే ఆయన అల్లకు లొల్లిలు కావా? అటు పోయి ఇటు పోయి పీడ మన మీద పడుతుంది, మనకేం పని చూసుకుంటూ ఉండాలి అంతేగాని. అవునానే, ఒకసారి దీని వెనుక పోదాంపా, ఏం చేస్తుంది వాళ్ళ ఇంటికి పోయేది ఒకసారి చూద్దాం పాయే. నిజంగానే మల్లక్క, ఒకసారి చూద్దాంపా.
ఏమైందే ఇట్లచ్చినావు?
ఇట్లా వచ్చినావంటావేంద్రా? ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా నీకు? ఆ ఫోన్ ఏ లిఫ్ట్ చేస్తలేవు, ఏం పుట్టింది నీకు? అబ్బో సూడే నర్సి దాని మాటలు.
నిన్న నా పెళ్ళానికి నాకు లొల్లైందే, ఫోను ఎత్తేసిన, అది వైబ్రేషన్ వేయింది, ఫోన్లు వస్తానే కానీ లిఫ్ట్ చేయత్తలేదు.
ఆ ముచ్చట నువ్వు ఇంటికొచ్చి చెప్పవా? నేను ఆగం కాబడితిని, అంత పిసలేత్తాంది నాకు లేచినప్పటిసుంది. అబ్బో ఇది చిన్నారిది కాదే మల్లక్క.
అవునా, నే నాకు కూడా పిసలేత్తాంది, నేను కూడా ఇక నీ ఇంటికెళ్ళే వద్దామని అనుకుంటానా, అంతలోపే నువ్వు వచ్చినావు.
నా ఇంటికాడ నా మొగడు పాడైండు. ఆ ఎన్నిసార్లు ఫోన్ చేసినా అస్సలు లిఫ్ట్ చేస్తలేవని నాకు భయమైంది. ఆ ఇంత నన్ను వదిలేత్తన్నవా ఏందని ఆగమాగం నేను ఉరికత్తిని.
అబ్బ నిన్ను వదిలేస్తే నేను బతుకుతానాయే, నీ అందానికి నేను దాసుడను. ఆ నిన్ను వదిలేసుడంటే నా ప్రాణం నేను వదిలేసుకునుడే.
నాకు తెలుసు రాజా, నువ్వు నన్ను వదిలేయవని. నేను కూడా నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా అస్సలు ఉండలేకపోతున్నా. ఇంపెల్లా మేడవేందే ఇంకా అత్తలేదు.
అవునా, పగటి వరకు కరెంటు మొకే రావే,
సరే సరే అస్తా.
ఒక ముద్దిత్త పాటే.
ఓ మల్లక్క, ఎందో ముద్దు గిద్దంటే మనం ఇంచెల్లి పోదాం పాయే. ఆగే వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. నీ భార్య వస్తుంది రాజా, వద్దు, పొలం కాడ కలుసుకుందాం రా.
ఏ అది వచ్చే వరకు నేను ఇత్తగాని.
నేను పోతా రాజా, మరి మధ్యాహ్నం రా అక్కడికి.
సరే, నా పెళ్ళాం వచ్చిందే.
ఏమైంది గిట్ల వచ్చినావు?
మల్లక్క పాపం ఇది ఇప్పుడు వచ్చే ముద్దిచ్చేటప్పుడు అత్త అయిపో. ఆ రామా, నీకోసమే వచ్చినా, ఇప్పుడే మీ ఆయనను అడుగుతాన్నా ఉన్నది అంటాండు, నువ్వు ఇట్లా వచ్చినావు.
అవునా, ఏం పని మీద వచ్చినావు మరి?
నువ్వట కందిపప్పు అమ్ముతన్నావట కదా, ఒక కిలంతా మాకు ఇత్తవని వచ్చిన.
నిన్న మొన్న అత్త అయిపోవు కదా, కందిపప్పు అయిపోయింది.
అయ్యో అయిపోయిందా? అయితవా అయితే మరిగా నేను పోతానా, గా పప్పు గురించే వచ్చిన. చూసినావా దాని మోహన్ గురించి వచ్చి పప్పు గురించి వచ్చినా అని చెప్తాంది. దీని ముఖం మండ.
సరే సరే.
ఏమైందే పప్పు ఇచ్చిందా? పప్పు అయిపోయిందట, నిన్న మొన్న అత్త అయిపోవు కదా అన్నది. అయ్యో పప్పు గట్లెట్ల అయిపోయిందే? ఏమో ఇక అందరికి అమ్మిందట. పప్పు లేకపోతే ఏందే, నీకు కావాల్సిన పని అయిందా లేదా? ఇదేంది వీళ్ళు వెరైటీగా మాట్లాడతారు? నేను పప్పు గురించే పోతే మళ్ళీ పప్పు లేదు అయిపోయింది అని అంటే పోయిన పని అయిందా అంటారు. ఏ ఏం లేదు కానీ ఇలా మరి పొలంకెళ్ళి పోతలేవా ఏంది? జర అయినాక పోతత్తా. ఇక పోతావు పోతావు పోవా, ఇక అత్తానే. ఇక అన్నం తినలేదు, అన్నం తిన్నాక పోతా గాని. పో పో.
అబ్బో, ఇది చూస్తే నల్లి లెక్కున్నది గాని గిన్నేసాలు పడుతుంది. నేనేమో అనుకున్నానే నరసవ్వ ఇన్ని రోజులు.
ఓ ఊరంతా ఎరకే ఈ కథ నీకు తెలియదా అనే? మరి ఊరంతా ఎరకైతాంది కానీ రమకి ఇంకా తెలుస్తలేదేమే మల్లక్క.
అదో బిత్తిరి పోరి, అది ఇంట్లో మిషన్ కుట్టుకుంటా అది పాడైతుంది. అదేమో బయటకు వెళ్ళదాయే, ఓళ్ళతో మాట్లాడదాయే. ఓళ్ళతో మాట్లాడితే గిట్లా గట్లా అని చెప్తారాయే. ఇంకా మళ్ళీ ఇది చూసినావా, ఈ చిన్నాడిదా ఏమన్నా నేను నల్లికుట్లది అనుకున్నా కానీ ఇంకా దాని ఇంటికే పోయి దాంతోనేదో పని ఉన్నట్టు ఆ అను పోయి మోగంతో పని చేసుకుని వస్తుంది ఇది.
అవు మల్లక్క, అల్లు పొలం కాడికి పోతాననే కదా, మరి పోయి ఏం చేస్తారంటావో? మన ఇద్దరం పోదామా ఒకసారి?
ఓ నర్సి, పిడాత మనల్ని చూసిర్రనుకో మన ఇజ్జత్ పోతదే.
అరే మీ పొలం కూడా అన్నే ఉండే, మీ పొలంలోకి వచ్చినామని చెప్పుదాం, మనకేం భయం.
అంతే అంటవా? సరే పోదాం పా మరి. ఆగ చూడే అది ఎట్లా కూసున్నదో మీద.
అబ్బా, నీతో మాట్లాడక రెండు మూడు రోజులు అవుతుంది, నాకు అంత పిచ్చి లేచినట్టు అవుతుంది.
అవునా రాజా, మరి నేను ఎట్లుంటా అనుకున్నావు చెప్పు? నాకైతే ఇక పిసలేసింది, చూసి చూసి మీ ఇంటికాడ కురికొచ్చిన.
ఏ ఇక నా పెళ్ళం ఒకటే లొల్లి, దాని ఇంట్లో మన్నువడ. అది నాకు అద్దు, నువ్వు నన్ను చేసుకుంటావా చెప్పు, దాన్ని వదిలేసి నేను నిన్ను చేసుకుంటా, మనం మంచిగా ఉందాం.
అబ్బో అబ్బో మల్లక్క చూసినావే, దాన్ని వదిలేసి దీన్ని చేసుకుంటాడట. ఆయనకి సిగ్గున్నదా, దీనికి సిగ్గున్నదా? ఇద్దరికి పెళ్ళయింది, అవసరమా ఇవన్నీ?
నాకు కూడా నా మొగంతోని అస్సలు ఉండబుద్ధి అయితలేదు రాజా. మన ఇద్దరము పెళ్లి చేసుకుని ఏడుకన్నా పోయి బతుకుదాం. నాకు తిన్నా నువ్వే గుర్తుకొస్తున్నావు, పడుకున్నా నువ్వే గుర్తుకొస్తున్నావు, లేచినా నువ్వే గుర్తుకొస్తున్నావు. నిన్ను విడిచి అస్సలు ఉండలేకపోతున్నా. అవునా నేముండా? ఆన్ దగ్గరే ఉంది, నీ మొగన్ దగ్గర ఏం లేదే, సిగ్గులేందానా.
నాకు కూడా ఆ కర్రదాన్ని చూస్తేనే అంతా మండుతాంది. మనం ఇద్దరం జోడి మంచిగా ఉంటాం, మనం చేసుకుందాం పెళ్ళి.
అవు మల్లక్క, మనము ఆ రమకు చెప్పుదాం పాయే.
ఓ నర్సి, ఎప్పుడు మా చెప్తాం గాని ఆయనత నేనేం చేసినా అని వీడంటే మనల్ని ఇద్దరు కలిసి దంతరే.
కానీ పాపం దాని సంసారం పోతాంది కదనే. ఈ సిగ్గులేని ఆడిది అటు మొగని మెయింటైన్ చేస్తాంది, ఇటు ఇన్ని మెయింటైన్ చేస్తాంది, ఇటు ఉన్న పైసంతా దీనికే పెడతాండు.
సరే గాని నాకు వడ్డానం చేయించుతావా రాజా? మస్తు ఆశ పెట్టుకోవాలని.
ముద్దుల మీద ముద్దులు పెడతాండే దానికి.
చేయించుతారా, నీకంటే ఎక్కువనా?
ఏమో సప్పుడు అవుతుంది గటు.
ఓ మల్లక్క, అది ఇటే ఉత్తాంది ఊరికే.
అవునే నర్సి నడువే.
I love you రాజా, నువ్వు ఏదేమైనా నన్ను వదిలిపెట్టకు, ఏదేమైనా నేను నిన్ను వదిలిపెట్టను.
నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు బంగారం.
వామ్మో మల్లక్క చూస్తే మన ఇజ్జత్ పోవు.
అవునే నర్సవ్వ.
చూసిరు కదా వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
సో తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.